Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులకు సంబంధించి మన యొక్క ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. దివ్యాంగులకు వరాల జల్లు అయితే కురిపించడం జరిగింది. 7 కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆ కీలక నిర్ణయాలతో దివ్యాంగులకు ఏదైనా ఉపయోగం ఉందా లేదా పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దివ్యాంగుల సంక్షేమం కోసం కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సమాజంలో ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు, గౌరవం, జీవన ప్రమాణాల మెరుగుదల అందించాలనే లక్ష్యంగా ఇంద్రధనుస్సు తరహాలో 7 వరాలు ప్రకటించారు. దివ్యాంగులకు ఏపీఎస్ఆర్టీసీ ఉచిత ప్రయాణం, ఇప్పటి వరకు మహిళలకు మాత్రమే ఉన్న ఈ పథకాన్ని ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సదుపాయాన్ని ఇక మీదట దివ్యాంగులకు కూడా వర్తింపజేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అదేవిధంగా ఇంకొక అప్డేట్ ఏంటి అంటే గనక, స్థానిక సంస్థల్లో దివ్యాంగుల ప్రాతినిధ్యం, స్థానిక సంస్థలు, కార్పొరేషన్లు మరియు పబ్లిక్ హెక్టార్ ఎంటర్ప్రైజెస్లో కనీసం ఒక దివ్యాంగ ప్రతినిధిని తప్పనిసరిగా నామినేట్ చేసి విధానాన్ని అమలులోకి తీసుకురాబోతున్నారు. అలాగే ఆర్థిక సబ్సిడీ పథకాల పునరుద్ధరణ కూడా చేస్తున్నారు. ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనార్టీలకు ఇచ్చేటట్లుగా ఏదైతే సబ్సిడీ లోన్స్ ఉన్నాయో అవి ఇక మీదట దివ్యాంగులకు కూడా ఆర్థిక సబ్సిడీ పథకాలను తిరిగి ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోనుంది. అలాగే క్రీడా కార్యక్రమాల్లో దివ్యాంగులకు అవకాశాలు ఇస్తున్నారు. SAAP sports authority of Andhra Pradesh ఆధ్వర్యంలో నిర్వహించే అన్ని క్రీడా కార్యక్రమాలు, ప్రతిభాభివృద్ధి పథకాలు దివ్యాంగులకు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోనున్నట్లు సీఎం తెలిపారు. అలాగే హౌసింగ్ ప్రాజెక్టులో గ్రౌండ్ ఫ్లోర్ కేటాయింపు అయితే ఇవ్వడం జరుగుతుంది. బహుళ అంతస్తులు కలిగిన ప్రభుత్వ గృహ నిర్మాణాల్లో దివ్యాంగులకు గ్రౌండ్ ఫ్లోర్కు తప్పనిసరి కేటాయించే విధంగా ఈ యొక్క విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే ప్రత్యేక డిగ్రీ కాలేజ్ మరియు పెన్షన్ పంపిణీ పట్ల ఒక అప్డేట్ చూద్దాము. బాపట్లలో ఉన్న ప్రభుత్వ పాఠశాల, జూనియర్ కాలేజీలతో పాటు వినికిడి లోపం ఉన్న విద్యార్థుల కోసం ప్రత్యేక డిగ్రీ కాలేజీ స్థాపించబోతున్నారు. అలాగే రెసిడెన్షియల్ స్కూల్స్, కాలేజీలు, హాస్టల్స్ చదువుతున్న విద్యార్థులకు, దివ్యాంగ విద్యార్థులకు అదే చోట సామాజిక భద్రతా పెన్షన్లు పంపిణీ చేసే విధంగా అమలు చేయబోతున్నారు మన యొక్క ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు.
అలాగే అమరావతిలో రాష్ట్ర స్థాయి దివ్యాంగ భవన్, దివ్యాంగుల కోసం రాష్ట్ర స్థాయిలో అన్ని సేవలు, మద్దతు కార్యక్రమాలు, శిక్షా కేంద్రాలు, హక్కుల పరిరక్షణ సేవలను ఒకే చోట అందించేలాగా దివ్యాంగ భవన్ని అమరావతిలో ఏర్పాటు చేయబోతున్నారు. సో ఈ 7 నియమాలను మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే దివ్యాంగుల కోసం తీసుకురావడం జరిగింది. సో ఇంద్రధనుస్సులో ఏ విధంగా 7 రంగులు ఉంటాయో అదేవిధంగా ఈ యొక్క ఇంద్రధనస్సు స్కీమ్ని తీసుకురావడం జరిగింది ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. సో మనకైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే దివ్యాంగులకు ఈ యొక్క నియమాలు, ఈ యొక్క సేవలు అందించాలని ఏపీ సీఎం అయితే నిర్ణయించడం జరిగింది. అలాగే దీనితో పాటుగా మనకు ఇంకొక అప్డేట్ కూడా ఇచ్చుంటే బాగుండు. ఏంటి అంటే కనుక దాదాపుగా మనకు దివ్యాంగులకు 1,39,000 పెన్షన్ అయితే క్యాన్సిల్ చేశారు. వాళ్ళందరిలో 90% దివ్యాంగులే ఉన్నారు. అర్హత ఉన్నా కూడా వారికి పెన్షన్ రాదు అని నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళ విషయంలో కూడా ఏదైనా చొరవ తీసుకొని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి మద్దతు తెలిపే విధంగా కార్యక్రమాన్ని చేపడితే బాగుండు అని అనిపించింది. సో చాలామంది అయితే ఈ యొక్క పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళు దివ్యాంగులైనప్పటికీ వారి పెన్షన్ ఎప్పుడెప్పుడు కొట్టేస్తారా అని భయాందోళనలో ఉన్నారు. కాబట్టి వీరికి సంబంధించి త్వరలోనే ఏదో ఒక నిర్ణయం తీసుకొని ఏపీ ప్రభుత్వం ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాను. అలాగే మనం చూసుకున్నట్లయితే కనుక చాలామందికి నోటీసులు ఇవ్వలేదండి, ఇంకా రీఅసెస్మెంట్కి కూడా పిలవడం లేదు. దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా మంచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి దివ్యాంగులకు సంబంధించి వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu vlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి.